ఫ్రెండ్ కి నేను దక్కలేదని నా పెళ్లి పెళ్ళి చేశావు పది మంది ముందు నా కుటుంబం తల వంచుకునే చేశావు చూడు నాకు పెళ్ళంటూ జరిగితే అది నీ ఫ్రెండ్ ఆ పెళ్లి అతనితో కాపురం చేయడానికి కాదు అతన్ని నీ నుంచి వేరు చేయడానికి మీరు హైదరాబాద్ నుంచి వస్తున్నాం అరవింద్ గారినండి అవునండి మీరు జమీందారి వంశస్థులు వారి అమ్మాయికి మీ అరవింద్ తో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు నేను అమ్మ రాజు రండి అరవింద్ అందరు అరవింద్ ప్యాలెస్ అంకుర్ అంకుర పార్టీ వచ్చాడు నీకు పొద్దునకి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నాను అంత మీకు చెప్ప ఇది తప్పు పూరించుకునే సమయం కాదు దాని గురించి అంతా మర్చిపోదాం అంతస్తులో గాని గౌరవంలో గానీ ఒకరికొకరం తీసుకోం అంతేకాకుండా మీ అబ్బాయికి మా అమ్మాయి నొచ్చింది మా అమ్మాయికి మీ అబ్బాయి నొచ్చాడు ఇంకా ఆలోచించడం దేనికి మీరు అంటే తాంబూలాలు మార్చుకుందాం ఎప్పుడైతే మీ అమ్మాయి మా అరవింద్ ని అవమానించిందో ఆ రోజే మీ అమ్మాయిని తన నుంచి తుడిచిపెట్టేశాడు ఒక పేదింటి పిల్లను ఆయన చేసుకుంటాడేమో కానీ ఇలా చీట్ చేసిన పిల్లని మాత్రం ఎప్పుడు చేసుకోడు రాత్రి అది ఒంటరిగా ఉన్న పెళ్లికాయ ఆడపల్లి గదిలోకి జ్వరపడ్డాడు నీ ఫ్రెండ్ అలాంటి చీప్ మెంటాలిటీ కదరా నా పద్ధతి తెలియదు ఎవరిదా చీప్ మెంటాలిటీ అరవిందా తన గురించి ఒక్క మాట మాట్లాడావో వెళ్ళండి వెళ్ళి మీ యువరానికి చెప్పండి ఆవిడ గారు అనుకున్నవేవి జరగమని మా పద్మిని ఇలాంటి అమ్మాయి దొరకాలంటే మీరు తప్పచ్చేసి ఉండాలరా మీ పద్మినియే కాదు నీ వంశం మొత్తం తలకిందులుగా తపశ్చేశినా మార్విన్ మీకు దక్కడు. పరియథిక ఏమన్ని తీసిని బయటికి అలాండే. ఏయ్! ఇల్లు వెతుక్కుంటూ వస్తే, నోటికే ఏదోస్తది కొస్తావురా? ఏయ్! చంద్రూ. హా. చెండి. సరిగ్గా నోమనా గంటే ఇదేం పెద్దది కాదు. పదండి. పరవాలేదండి. జరిగిందంతా మేము మర్చిపోతాం కానీ మీ ఇంట్లో కూడా పెళ్లికి దీని ఆడపిల్ల ఉందని మర్చిపోకండి ౌతమ్ ఎప్పుడొచ్చావు పెళ్లి విషయం ఏదో గొడవైందని అమ్మ ఫోన్ చేసింది అందుకే వచ్చా ఆ మంట ఇప్పుడే చల్లాడుతోంది మళ్ళీ రాజేయడానికి చేయడానికి ఊరు నుంచి తగ్గి పెడతా వచ్చావా చూడు ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ నువ్వు కొంచెం గౌతమ్ ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ కాదు నా పర్సనల్ మ్యాటర్ నువ్వు కొంచెం అది కాదు అరవింద్ చూడు మన ఫ్యామిలీ అంతా ఎంత బాధపడుతున్నారు ఎందుకు బాధపడువు ఆ సంబంధం అంటే ఇష్టం లేదని చెప్పానుగా ఆ ఆ పిల్లల్ని ఎందుకు అద్దంటున్నావు నాకు నచ్చలేదు నీకు నచ్చలేదా నీ ఫ్రెండ్కి నచ్చలేదా ఆ ఫ్రెండ్కి నచ్చలేదు నాకు నచ్చలేదు నచ్చకపోతే ఇంటికొచ్చి పెద్దలతో అలాగే ప్రవర్తించేది హద్దు హద్దుపే ఉండక్కర్లేరా అది చూసి నా బదిలా పండాలా వదిలేయాల్సింది ఈ ఇంట్లో ఎవరు ఎలా ప్రవర్తించాలో చెప్పేది మీరు కాదు మా అమ్మా నాన్న ఆపరా నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసా పాడికి ఎందుకు తెలియదు పాడికి బాకండి ఎక్కడి నుంచి వచ్చినా పరాయి వాడు ఎక్కువైపోయాడు వాడు పరాయి వాడు కాదు ఇంట్లో నేనెంతో వాడు అంతే వాడు నీకు గొప్పవాడు కావచ్చు ఇంట్లో వాడు అలా చూస్తూ ఊరుకోలేము ఊరుకోపోతే ఇంకా ఇంట్లో ఎందుకుంటావు వెళ్ళిపోవచ్చుగా రే అరవింద్ నాన్న ఎన్నో సార్లు చెప్పాను నన్ను ఏమైనా అనను కానీ చంద్రుని అంటే నేను ఒప్పుకోను మీ అందరికీ చెప్తున్నాను మీ కన్నా నన్ను కన్నా అమ్మా నాన్నల కన్నా నా స్నేహితురే నాకు ఎక్కువ ఇంత అవమానం దొరికా కూడా ఎందుకు నిలబడ్డావు మనమే గతి లేకుండా ఇక్కడ పెద్ద వాడివి నువ్వే ఇలా మాట్లాడితే ఎలా పొద్దున సావిత్రి మరువులు అనుకోవద్దు వాడి మమ్మల్ని మెడపెట్టి బయట కెట్టేకి ముందే మేమే వెళ్ళిపోవడం మంచిది వాడితో ఉడుకు రక్తంతో తెలియక మాట్లాడాడు వాడి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను నాన్నా ఏంటిది అత్త మావ ఎంత బాధపడుతున్నారు చూసారా ముందు మీరు మీరు లోపలికి వెళ్ళండి అమ్మా నాన్న లోపలి తీసుకెళ్ళు అరవింద్ ఇష్టం లేనిది ఏది ఇంకే ఇంట్లో ఎవరో మాట్లాడొద్దు మీరు రండి రండి నాన్నగారు రండి కిము ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు నా కడుపున పుట్టినవాడు అరవిందే అయినా నిన్ను చంద్రుని వాడితో సమానంగానే చూస్తున్నాను చంద్రు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు వాడి వల్లే పెళ్లి ఒప్పుకోవడం లేదు వాళ్ళకేదో కొండం దాస్తుందని కాదరా ఆ పిల్లని నేను కోడలిగా కోరుకునేది మన అరవిందే తప్పు చేశాడు వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో మన సంబంధానికి వస్తే వాళ్ళని అవమానించి పంపడం మంచిదంటావా అదే స్థితిలో మనమ్మాయి ఉంటే ఓ ఆడపిల్ల తల్లిగా ఆలోచించి చెప్తున్నాను ఆ అమ్మాయి కన్నీళ్ళు ఈ ఇంటికి శాపం కాకూడదంటే అరవింద్ పెళ్లి చేసుకోవాలి నువ్వేం చేస్తావో నాకు తెలీదు సాయం అంత మాట ఈ పెళ్లి జరిగి తీరుతుంది ఏంట్రా ఏదో చెప్పాలని తీసుకొచ్చావు ఏంటో చెప్పు నేను చెప్పేది నీకు నచ్చదు అయినా నువ్వు ఒప్పుకోవాలి అరవింద్ పద్మిని పెళ్లి తీరాలి అవునరా వాడు ఇప్పటికీ పద్మిన్నే ప్రేమిస్తున్నాడు నువ్వు ఒప్పుొక పత్తి వాడికి జన్మలో పెళ్లి చేసుకోడు రే చంద్రు నువ్వు భయపడుతున్నట్టుగా ఏమి జరగదురా పద్మనే కాదు వేరే ఎవ్వరూ కూడా అరవింద్ నుంచి వేరు చేయలేరు అది కాదురా కానీ ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నేను ఇంతకాలం ఎందుకు తెలుసుకోలేకపోయాను అయినా అరవింద్ సంతోషం కన్నా నాకు ఇంకేం కావాలి కానీ పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటానంటే పద్మిని మూలంగా నాకు ఏం జరిగినా పర్వాలేదు అరవింద్ ని ఎలాగైనా పెళ్లికి నేను ఒప్పిస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఏయ్ తొందరగా కట్టడా అట్టగనే అండి జాగ్రత్త దాని ఖరీద ఎంతో తెలుసా పదిహే రూపాయలు ఏడా వచ్చిందో నీ ఆ సంగతి నాకు తెలుసు సార్ అందుకే ఈ నమ్ముకోలేక నేనే దగ్గర పనిచేసుకుంటున్నాను సార్ చిన్నవా టెన్ థౌసండ్ రూపీస్ పదివేల రూపాయలు నేను ఓకే అన్నప్పుడే నువ్వు తాడు వదలాలి ఓకేనా మీరు ఓకే అంటే తాడు లేదు అంతే కదా ఓకే చెప్పి రెండు నిమిషాలు సరే సార్ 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 అయిపోయింది ఏంటి క్షమించేది నీ అకౌంట్ లో ఇరవై వేలు బొక్క ఇరవై వేలు సార్ దాని ఖరీదు పదివేలు అన్నారు కదా ఆయన ఖరీదు పదివేలే కొత్త తీసుకుంటారు కదా దాని ఖరీదు పదివేలు మొత్తం ఇరవై వేలు కొత్తది కొన్నందుకు పదివేలు దాన్ని తెచ్చినందుకు పదివేలు విడికినందుకు పదలే సార్ ఎక్కువగా మాట్లాడకు ఇక్కడ అకౌంట్ అండి మేనేజర్ ని నేనే ఎక్కువగా మాట్లాడడం రేటు రేడి వేం చేస్తా నీ వెలు అలాగే కుప్కో సార్ త్వర సార్ ఒరే వీడికి నీళ్లు దాలి సప్రద ఎందుకురా వీడి పెట్రోల్ స్టాకి పెట్టాలరా పెట్రోల్ ఎసే నేను ఎక్కడున్నాను నేను ఎక్కడున్నాను నేను ఎవరు ఏనెవరిని మీరెవరు మీరెవరు ఎవరన్నాడు మెంట గా ఉన్నాడు ఉన్నాడు అవును ఈ డెకరేషన్ ఏంటి ఫ్లవర్స్ ఏంటి ఎవరు పెళ్లి అంటే మెంటల్ పోయిందా వారి నాకు మెట్లేట్రా ఆ వీడికి ఈడికి ఎక్కింది ఈ రాసిన డామేజ్ అకౌంట్లు అడ్వాన్స్ అకౌంట్లు ఒక్క పైసా నాకు మెంటలే ఏదో చిన్న దెబ్బ తగిలింది కొంచెం సేపు ఆఫ్ అయింది ఆ కాంట్రాక్టర్ గా